ఇప్పుడు మేము ఇచ్చేది ఇప్పుడు తాత్కాలికంగా నాకు ఎక్కడో ప్రోగ్రాలు ఉంటే నాకు చెప్పారు, నేను వెంటనే రావడం. ఈయన ముమ్మడివరంలో మన సత్యనారాయణమూర్తి గారు, పెమ్మిరెడ్డి సత్యనారాయణమూర్తి గారు, అలాగే మీ సత్యనారాయణ గారు, మరి ఎంపీడీసీ గారు, మొత్తం అందరూ సడన్ గా రావాలని కొద్దిగా అనుకున్నాం. అని రమ్మని నేను పిలిచాను, వచ్చాను. ఇక్కడ ఈ గ్రామం నుంచి సత్యనారాయణ గారు జనసేన పార్టీ ఆధ్వర్యంలో, ఇంకా మరి బుజ్జి గారు ఎంపీడీసీ గారు, వీళ్ళందరూ కలిపి ఇంకా కొంత అమౌంట్ వసూలు చేస్తారు. జగదీష్ నాయుడు, జగదీష్ నాయుడు తమ్ముడు, వీళ్ళందరూ కలిపి మళ్ళీ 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 మేము రావడం జరుగుతుంది.
జగదీష్.
మళ్ళీ వచ్చి మీకు మా వాళ్ళు ఎంతవరకు చేస్తారో చూసి దాన్ని బట్టి మేము మా వంతు సాయం జనసేన పార్టీ తరఫున. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు కానీ, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు కానీ మేము ఎవరికైనా సాయం చేయడమే తప్ప అధికారంతో పని లేదు. మాకు అధికారం రావచ్చు, ఓకేనా?
Okay sir.
ఆ దాని లెక్కలోనే మేము చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఈయన చేత ఇస్తున్నాం, మళ్ళీ మా కుర్రోళ్ళు మేము మా మేము చేసి మేము చేస్తాం.
ఏమా ఏ ఇప్పుడు ఈ నేను చేస్తున్నాను ఇది మా వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేస్తారమ్మా. ఇవి ఐదు వేలు నీకు బియ్యం ఇచ్చాం, నీకు మళ్ళీ చీరలు కూడా పంపిస్తాను.
Okay sir. ఒకటి ఓకే సార్.
ఇప్పుడు అందాక రెండు చీరలు. ఇంకొక ఆవిడ ఎవరు?
ఈవిడండి, ఈవిడ బాలమ్మ.
ఈవిడ రమ్మ. ఈ ఐదు వేలు అంటే అయ్యో ఒక ఐదు వేలు పట్టుకో. ఇలా వెనక్కి ఇలా ఉండమ్మా.
ఇలా చూడు, ఇటు చూడు.
ఐదు వేలు. ఇంకొక ఆవిడ
ఈయనండి. అదే అయిపోయినా, అదే అయిపోయినా.
ఏ పెద్దమ్మా బాధపడక, జనసేన పార్టీ ఉండు, తెలుగుదేశం జనసేన తెలుగుదేశం పొత్తులో ఉన్నాయి. ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చాక జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా మీ ఇల్లులు ఏదైతే పోయినాయో ఆ ఇల్లులకి మీకు ఇల్లు లోన్లు ఇప్పించడమే కాకుండా మీరు మీకు దాని మీద మంచి ఉపకారం పడేలాగా మీ ఇల్లులు కట్టించి పెట్టి ఇచ్చే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుంది. ఖచ్చితంగా నేను మాత్రం మీకు హామీ ఇస్తున్నాను.
Okay sir.
ఒకసారి ఓ మాట నేను అన్నానంటే ఆ మాట నెరవేర్చే మాట అయితేనే నేను చెప్తాను, లేకపోతే నేను చెప్పను.
అలాగే సార్.
మిగిలిన వాళ్ళకి నాకు డిఫరెన్స్ అదే. ఖచ్చితంగా నేను పది సంవత్సరాల నుంచి మీరు అందరూ నన్ను చూస్తూ ఉన్నారు.
Okay sir.
Pawan Kalyan గారి ఆశయాలు కానీ ఆదేశాలు కానీ శిరసా వహించి ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే దృక్పథం జనసేన పార్టీలో ఉంటుంది. ఓకేనా?
ఓకే.
తప్పకుండా. ఇంకొకలేరు దాని అలా నుంచో, అలా అలా నుంచో, నువ్వు అలా నుంచో తల్లి.
ఇరుగండి. అక్కల
అమ్మా అటు పక్కన అటు పక్కన అటు పక్కన అలా నుంచో, అలా నుంచో.
అలా నుంచో, ఆయన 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 నుంచో.
ఎంత ఐదు వేలేనా? ఐదు సార్. ఆ బట్టలేరా? అరే రామాబు, ఏ ఏమ్మా మీరు బాధపడకండి, జరిగిందని మేము తీసుకురాలేదు ఎదురా. ఇదిగో ఇప్పుడు ఇందులో ఎవరికి ఇస్తున్నానో చూసుకోండి. నేను మళ్ళీ ఇంకా మీరు ఎన్ని ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారు మీరు? మీరు ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు కుటుంబాల్లో?
ఎంతమంది చెప్పరేంటి?
మీరు ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
వీళ్ళు ముగ్గురండి, వీళ్ళిద్దరండి,
ముగ్గురు ఆడవాళ్ళేనా? ఐదుగురా?
వీళ్ళిద్దరు ఐదుగురండి, ఐదుగురండి.
మొత్తం మూడు కుటుంబాలు కలిపి ఐదుగురు ఆడవాళ్ళు. రెండు చీరలు కారులో ఉన్న ఇచ్చాను, ఇంకా మూడు చీరలు నేను పంపిస్తాను.
ఓకే సార్. Okay sir.
Satyanarayana గారు, ఎంపీడీసీ గారు, తమ్ముడు మీకు అందజేస్తాడు. ఏమ్మా మీకు ఆరా పంపిస్తా కాదు ఏడు పంపిస్తాను.
ఆరు చీరలండి మొత్తం, ఆరు ఆరుగురు సార్. ఆ ఇంట్లో వాళ్ళు. అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్.
ఇక్కడ ఎవరికి ఇబ్బంది జరిగితే వాళ్ళకి ఇవ్వండి. ఇంకొక ఐదు చీరలు పంపుతాను. అంటే ఇబ్బంది కలిగిన వాళ్ళకి ఇవ్వండి.
Okay sir.
అమ్మా తప్పకుండా జనసేన పార్టీ తరఫున ఏమ్మా నేను వచ్చాను, ఖచ్చితంగా నాకు చేతనైన సాయం, నా కష్టార్జితం వచ్చాను.
Okay sir. Okay sir. Okay sir.
ఓకేనా?
Okay sir.
రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ నాలుగైదు రోజుల్లో పడతారు. ఎన్ని రోజుల్లో పడతారు మీరు?
బుజ్జి గారండి.
తమ్ముడు మీరు పెట్టుకొని నాకు మళ్ళీ ఫోన్ చేస్తే మండల ప్రెసిడెంట్ గారు కూడా లేరు, మండల ప్రెసిడెంట్ గారు హైదరాబాద్లో ఉన్నారు.
ఆగి. ఓకే సార్.
ఆయన కూడా వచ్చిన తర్వాత ఆయన మేము కలిసి మళ్ళీ వచ్చి మళ్ళీ మీకు తప్పకుండా మీకు సాయం చేస్తాం.
ఓకే సార్.
మీరు మాత్రం పోయిన దాన్ని మేము తిరిగి తీసుకురాలేము, కానీ మీకు ఇల్లులు అయితే మాత్రం తప్పనిసరిగా తమ్ముడు నేను ఒకసారి తప్పనిసరిగా ఇల్లులు అయితే మాత్రం ఖచ్చితంగా మీకు నిర్మించడం జరుగుతుంది.
ఇదిగో. ఓకే సార్.
మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాది.
Okay sir.
Janasena Janasena party తరఫున మీకు హామీ ఇస్తాను.
Okay sir.
ఓకేనా?
Okay sir.
ఇంకొక ఆవిడేరి దామ్మ తల్లి దా.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగో. కూరగాయలు.
ఇదిగోమ్మ నీకు రెండు వేలు ఇస్తున్నానా? ఎలా తిరుగు, అలా తిరుగు, ఏ అలా తిరుగు.
ఇలా తిరుగు ఎమ్మెల్యే గారు.
ఇగో కూరగాయలు
అయ్యో అయ్యో
ఇదిగో పట్టు.
నువ్వు ఆగవా, నువ్వు కంగారు పడిపోతావు.
ఏమ్మా మరి మా శక్తికి మించి ఏదో చేసాం.
Okay sir.
జన సైనికులు ఇంకా చేస్తారు తప్పకుండా.
Sir
Thank you. ఓ రెండు మూడు రోజుల్లో మళ్ళీ నేను వస్తాను, మళ్ళీ వస్తాను.
Okay sir. Sir.
సరే, సరేనా? ఉందా చిన్న?